సో యూట్యూబ్స్లో వస్తున్న అశ్లీల కంటెంట్ పై సుప్రీంకోర్టు సీరియస్ అయింది. యూట్యూబర్ రణ్వీర్ అలహాబాదియాపై సుప్రీంకోర్టు అసహనం వ్యక్తం చేసింది. దీనికి సంబంధించిన బ్రేకింగ్ చూస్తున్నాం. పాపులారిటీ ఉంటే ఏదైనా మాట్లాడతారా, ఇలాంటి భాషను ఎవరైనా ఇష్టపడతారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది ధర్మాసనం. ఇలాంటి భాష ఎవరికైనా నచ్చుతుందా అని ప్రశ్నించింది. భావ ప్రకటన స్వేచ్ఛ పేరుతో ఏది పడితే అది మాట్లాడటానికి మీకు లైసెన్స్ ఉందా అని సుప్రీం మండిపడింది. ఇలాంటి వ్యక్తులకు కోర్టు ఎందుకు రక్షణ కల్పించాలని సుప్రీం ధర్మాసనం ప్రశ్నించింది. సమాజానికి కొన్ని విలువలు ఉన్నాయని, ఇండియాస్ గాట్ టాలెంట్ షోలో రణ్వీర్ చేసిన వ్యాఖ్యలు సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నాయని మండిపడింది సుప్రీం ధర్మాసనం. అటు రణ్వీర్ను తీవ్రంగా మందలించిన కోర్టు ఆ తర్వాత ఊరట కల్పించింది. ఇక ఈ వ్యవహారంలో మరో పోలీస్ కేసు నమోదు చేయొద్దని ఆదేశాలిచ్చింది కోర్టు. ఇక కోర్టు అనుమతి లేకుండా దేశం విడిచి వెళ్లే ప్రయత్నాలు చేయొద్దని రణ్వీర్ను హెచ్చరించింది. అలాగే యూట్యూబర్ తన పాస్పోర్టును మహారాష్ట్రలోని ఠానే పోలీసులకు అప్పగించాలని ఆదేశించింది సుప్రీం ధర్మాసనం. తదుపరి ఉత్తర్వులు ఇచ్చే వరకు ఎలాంటి షోలు చేయకూడదని తేల్చి చెప్పింది.